వచ్చింది బాగుంది వామూర్తి గారు కొద్ది ఇంకా ఎక్కిస్తారు కాదు వెంటనే అక్కడ ఒక చెప్పుగా మీరు చాలా జరుగుతుంది అందరికీ నమస్కారాలు ప్రశ్న ఏంటంటే ఓకే వృత్తిపరంగా కొద్ది వ్యాపారం అయినా కూడా ప్రభుత్వ కొన్ని కొద్ది సమాజ సేవ అనేది మేము తెలుసు ఇక్కడ విద్యార్థి నాయకులుగా మాకు తెలిసిందే అదే విషయాన్ని మేము కూడా అక్కడ చెప్పారు మేము గతంలో కొన్ని విషయాలు తెలియ ప్రస్తావించినప్పుడు అది వెంటనే దానికి సంబంధించి మాకు తగ్గి సహాయం చేస్తున్నారు ఆ విషయంలో మాకు ఎక్కడ తిరుపతి వాళ్ళగా స్టూడెంట్స్గా మాకు తెలుసు అలెన్ కదా సరే ఇదంతా ఒక అబ్బాయి డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి మీ ప్రేరకం ఏంటి అని అడిగి కదా ఓకే వ్యాపారపరంగా వ్యాపారం అంటే మనుషులతో చేసేది ఆ మనుషులు బాగుంటేనే వ్యాపారం జరుగుతుంది ఆ మనుషుల సంక్షేమం కూడా ఒక పక్క చూసుకోవాలని ఉద్దేశం చాలా బాగుంది దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేసుకొస్తున్నా అక్కడ ఓకే ఓకే మీ ఈ వ్యాపారము ఈ విలువలు రెండు కల మొన్న మన వెళ్ళిపోయిన మన రతన్ టాటా గారు లాంటి పూర్తి ప్రదేశంగా మీకు ఉండొచ్చు అంటే మీకు పర్సనల్గా ఒక పర్సన్ అంటీ నాకు బిజినెస్లో కానీ టోటల్ సర్వీస్ కానీ ఒక పర్సన్ అంటే ఎవరంటే చెప్తారా ఏం చెప్తారు లెగ్ కంపెనీ ఎవరంటే ఏం చెప్తారు ఒక డెపేషన్ డిమాండ్ చేయదు అంటే టోటల్ సర్వీస్ కానీ వాటికి బాగా నేను చిన్న పర్సన్ నాకు జీవితంలో నేను ఎప్పుడు ఎవరిని ప్లీజ్ నా నేను స్పోర్ట్ తీసుకున్నాను నేను ఎవరిని ఫాలో గాను ఎందుకంటే వాళ్ళంత కెపాసిటీ తో మన కొడుకు పోవచ్చు సోమ వివేకన ని తీసుకుంటే వివేకన అలా కాలేన కాబట్టి నాకు నేనే స్ఫూర్తి నా మైండే నా పవర్ నా కాబట్టి నేను ఏది చేయనా నా మైండ్ నే ఆరాజించడం కాబట్టి దివాగనికి దివాగనికి స్పోర్ట్ థాంక్యూ థాంక్యూ తొమ్మిది మంది మీరు ఏంటి అబ్బాయి ఐదు అబ్బాయిలు వచ్చారు మైకోవాలంటున్నారు అలా కాదు పరిగెత్తుకొని రావాలి నెక్స్ట్ మీద అవమానం తీసుకుంటాం ఇప్పుడు కాదు ఏంటి రియల్ సేవ గురించి కావాలంటే ముఖ్యంగా ఉండాల్సింది

గోల్డ్ ఇస్ సంచలన అల్గా ఐ రిక్వెస్ట్ టు మీ ఇన్ ది టాపర్ థాంక్యూ థాంక్యూ కార్యక్రమం ఈ వేణు అండ్ ఆల్ ఆఫ్ యు వన్ అవర్ ఆఫ్టర్ లంచ్ ప్లేస్ ఇస్ గోడే బ్రేక్ టు లంచ్ కో బైటల్ లంచ్ ఉండది వెల్తి క్రావచో వెల్కమ్ టు స్పీచ్ ఆఫ్టర్ లంచ్ ఫర్ ది ఈస్ దిక్ట్ ఓకే అర్కి నమస్కారం ఈ రోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుని పాదాల చెంత ఈ మహతి కళాక్షేత్రంలో తిరుపతి యువతకు దిశానిర్దేశం చెందిన ఉద్దేశంతో ఒక వజ్ర సంకల్పంతో మన కోట్లాది మంది తెలుగు ప్రజ ప్రజలకు ఆదర్శమైనటువంటి అంకిత భావంతో ఎన్నో విశిష్ట సేవలు అందిస్తున్నటువంటి ఇంపాక్ట్ ఫౌండేషన్ మరియు తిరుపతిలోనే స్వయం కృషితో దినదినాభివృద్ధి చెందునటువంటి డాలర్స్ గ్రూప్ అధినేత శ్రీ సి దివాకర్ రెడ్డి గారు ఇద్దరు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం అభినందనీయం అభివందనీయం ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఒక మాట చెప్పాలి సృష్టి తీర్చిదిద్దిన అద్భుతమైన కళాఖండం కుటుంబం ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్న నేపథ్యంలో దిశానిర్దేశం చేయడానికి యువతకి మరియు కాకుండా కుటుంబ సభ్యులు కూడా ఎలా ఉంటే జీవితాలు బాగుంటాయనేటువంటి ఒక మార్గదర్శి ఈరోజు మన ఇంపాక్ట్ ఫౌ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆ ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది అక్షర సంపన్నులైనటువంటి మేధావులను ఆహ్వానించి ఈరోజు ఇక్కడ మహతీ కళాక్షేత్రంలో వారి మెదడులో ఉత్సా యొక్క ఉత్సాహాన్ని గుండె నిండా ఆత్మవిశ్వాసాన్ని నింపుతున్నందుకు అందుకు సహకరిస్తున్నటువంటి ప్రత్యేకంగా సహకరిస్తున్నటువంటి డాలర్స్ గ్రూప్ అధినేత అయినటువంటి శ్రీ సి దివాకర్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఎంతోమంది జీవితాల్లో ఆశను ముఖ్యంగా చెప్పాలంటే ఒక మాట చెప్పాలి ఆశని చాలా మనిషి ఆశ జీవి అవని సమస్తం కాట కలిసిన ఆకాశం మిగిలి ఉంటుంది ఆస్తి సమస్తం కోల్పోయిన ఆశ మాత్రం అంటుకొనే ఉంటుంది అన్నారు ఆ ఆశను రేకెత్తిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు మన శ్రీ గంపా నాగేశ్వరరావు సార్ గుడిని తలవంచి నమస్కరిస్తూ యువత ప్రతి మాటను కూడా ఎందుకంటే ఒక్క మాట ఉల్లాసాన్ని కలిగిస్తుంది ఒక్క మాట ఉత్సాహాన్ని కలిగిస్తుంది ఒక్క మాట ఒక్క అడుగు వెయ్యి మైళ్ళ ప్రయాణానికి నాంది పలుకుతుంది ఈ యొక్క ఆత్మీయ సదస్సు లక్షల కోట్ల మెదళ్ళ కదలిక కావాలని ఆ శ్రీనివాసని ప్రార్థిస్తూ ధన్యవాదాలు సార్ నమస్కారం మీ రామమూర్తి